ఇక త్రిబుల్ ఆర్ మూవీ తర్వాత గేమ్ చేంజర్ సినిమాతో ప్రేక్షకులని పలకరించాడు రామ్ చరణ్. కానీ గేమ్ చేంజర్ మూవీ అనుకున్నంత స్థాయికి సక్సెస్ సాధించకపోవడంతో మెగా ఫ్యాన్స్ చాలా నిరాశపడ్డారు. ఇప్పుడు మంచి స్క్రిప్ట్తో ప్రేక్షకులకి మంచి వినోదం అందించేందుకు సిద్ధమయ్యాడు రామ్ చరణ్. ఇక ఉప్పెన ఫ్రేమ్ బుచ్చిబాబుతో కలిసి పెద్ది అనే సినిమా చేస్తున్నాడు. ఇక చరణ్ బర్త్డే సందర్భంగా ఆయన ఫస్ట్ లుక్తో పాటు టైటిల్ని కూడా అధికారికంగా ప్రకటించారు మేకర్స్. ఇక నోట్లో బీడీ పెట్టుకొని ముక్కుకు పోగుతో గడ్డంతో చరణ్ లుక్స్ ఫ్యాన్స్కి పిచ్చెక్కించింది. ఇక ఈసారి చరణ్ తన నటనతో అదరగొట్టడం ఖాయమని అందరూ ఫిక్స్ అయ్యారు. అయితే ఏదైనా సినిమాకి సంబంధించి పోస్టర్ లేదా వీడియో వచ్చిందంటే ట్రోల్స్ చేసే బ్యాచ్ ఒకటి రెడీగా ఉంటుంది. ఇక ఈ క్రమంలోనే సోషల్ మీడియా వేదికగా ఇప్పుడు పెద్దిలో రామ్ చరణ్ ఫస్ట్ లుక్ పై కొందరు విమర్శలు చేస్తున్నారు. ఇక పెద్దిలో రామ్ చరణ్ లుక్ అచ్చం పుష్పలో అల్లు అర్జున్ లానే ఉందని అంటున్నారు. ఇక రెండు పోస్టర్లు రిలీజ్ చేయగా ఒకటి పుష్పలో అల్లు అర్జున్లా ఉందని, మరొకటైతే కేజీఎఫ్లో యష్లా ఉందంటూ నెటిజన్లు చర్చించుకుంటున్నారు. ఇంకొక నెటిజన్ అయితే పుష్ప వెబ్స్ గుర్తుకొచ్చాయంటూ కామెంట్ చేశాడు. ఇక పుష్పలాగే పెద్ది కూడా అదే ఇంటెన్సిటీతో కనిపిస్తాడేమో అని ముచ్చటించుకుంటున్నారు నెటిజన్స్. ఇక ఈ కామెంట్స్ పై చరణ్ ఫ్యాన్స్ గట్టిగానే స్పందిస్తున్నారు. ఇక పుష్ప సినిమాలో అల్లు అర్జున్ లుక్ కూడా చరణ్ రంగస్థలం మూవీ నుంచే వచ్చిందే అంటూ మెగా ఫ్యాన్స్ గట్టిగానే వాదిస్తున్నారు. ఇక చిట్టిబాబు లుక్ నుంచే పుష్ప లుక్ వచ్చిందని ఒకరు అంటుండగా, మరికొందరు అసలు ఆ లుక్స్కు ఈ లుక్స్కి ఎలాంటి పోలికే లేదని కామెంట్ చేస్తున్నారు. ఏది ఏమైనా ఫ్యాన్స్ మాత్రం లుక్స్ విషయంలో ఓ కొత్త వాదనకు తెరతీస్తున్నారు. ఇక ఈ చిత్రంలో రామ్ చరణ్ సరసన హీరోయిన్గా జాన్వీ కపూర్ నటిస్తూ ఉండగా, కన్నడ స్టార్ హీరో శివరాజ్ కుమార్, మిర్జాపూర్ ఫ్రేమ్ దివ్యేందు, సీనియర్ నటుడు జగపతి బాబు కీలక పాత్రల్లో పోషిస్తున్నారు. ఇక పెద్ది లుక్ పై మెగాస్టార్ చిరంజీవి స్పందిస్తూ పెద్ది చాలా ఇంటెన్షన్గా కనిపిస్తోందని, చెర్రీలోని నటుడు మరో కొత్త కోణంలో ఆవిష్కరించే చిత్రంగా పెద్ది నిలుస్తుందంటున్నారు. అలాగే మెగా ఫ్యాన్స్కు ఈ చిత్రం కన్నుల పండగగా కానుందని ఆశాభావం వ్యక్తం చేశారు మెగాస్టార్ చిరంజీవి గారు.